మనకు ఇది వచ్చేసి పానాది రోడ్ అండి, ఇరవై ఫీట్ల పానాది రోడ్డు. మనకు బీటీ రోడ్ నుంచి వెళ్ళి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో, ఐదు వందల మీటర్ల దూరంలో మనకు ఎకరం సైట్ అండి ఇది. మనకు సైట్ సైట్కి వచ్చేసి నార్త్ వెస్ట్ రోడ్ ఉంటుంది, పానాది రోడ్డు పొడుగుతూ ఉంటుంది. బాగుంది site. Pure red soil, clear title, direct owner దగ్గర నుండి అమ్మకానికి ఉంది. కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్ అండి ఇది. ఇందులో మనకు వచ్చేసి ఒక మామిడి చెట్టు వస్తుంది, ఈ టేక్ చెట్లు వస్తాయి. ఇది మనకు ఇరవై ఫీట్ల పానాది రోడ్ ఉంటుంది. ఆల్రెడీ టమాటాలు వేశారు, టమాటాలు బీన్స్ అంతా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. చుట్టూ కడిలేసి ఉంది సైట్కు. Pure red soil, clear title, చాలా బాగుంది సైటు. మనకు ఇటు వచ్చేసి యాదాద్రి టెంపుల్ దగ్గర నుంచి ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనకి ఇక్కడ నుంచి అక్కడ దాకా ఆ తాటి చెట్టు ఉంది కదా, అక్కడ ఆ బార్డర్ వరకు వస్తుంది. ఒక ఒక పది ఒక పదిహేను ఇరవై గుంటలలో కల్టివేషన్ చేసుకున్నారు. మిగతా దాంట్లో మొక్కజొన్న వేశారు, అది పంట అయిపోయింది. చుట్టూ కడిలేసి ఉందండి, చాలా బాగుంది సైటు. సైట్కి వచ్చేసి మూడు దిక్కుల రోడ్డు ఉంటుందండి. మనకు నార్త్ రోడ్ వస్తుంది, వెస్ట్ రోడ్ వస్తుంది, ఈస్ట్ ఫేసింగ్ కూడా రోడ్ వస్తుంది. కాకపోతే మనకు నార్త్ వెస్ట్ రోడ్డు మనకు హక్కు ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ వేరే రైతులు వెళ్ళడానికి రోడ్డు. మనం వాడుకుంటే వాడుకోవచ్చు, పెద్దగా అబ్జెక్షన్ ఏమి ఉండదు. ఈ కడీల దగ్గర నుంచి వెళ్ళి అక్కడ వాళ్ళు వెళ్తున్నారు కదా, అది కూడా రోడ్డు. అక్కడి నుంచి వెళ్ళి ఇట్లా వస్తుంది రోడ్డు. మనకి ఇది వచ్చేసి నార్త్, అది వెస్ట్, ఇది వచ్చేసి ఈస్ట్. కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. టమాటాలు, పచ్చిమిర్చి, బీన్స్ అన్నీ. ఇందులో ఒక మామిడి చెట్టు ఉంది. ఎవరికన్నా ఒక ఎకరం పొలం కావాలి, తక్కువలో కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. హైదరాబాద్ నుండి మాత్రం ఎనభై కిలోమీటర్లు వస్తుంది. మనకు యాదాద్రి టెంపుల్ దగ్గర నుంచి ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల మధ్యలో వస్తుంది. చాలా బాగుంది సైటు, ప్యూర్ రెడ్ సాయిల్, కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. ఇందులో వచ్చేసి బోర్ లేదు, బట్ చుట్టూ పొలాలే ఉంటాయండి. చాలా బాగుంది వ్యూ పరంగా కానీ. విలేజ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో, డాంబర్ రోడ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో బోర్ వేసుకుంటే పడే ఛాన్స్ అయితే ఉంది.
అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. మనకు సైట్కి వచ్చేసి త్రీ సైడ్ రోడ్ ఉంటుంది. ఇందులో వచ్చేసి టమాటాలు, బీన్స్, పచ్చిమిర్చి మరియు వంకాయ, సొరకాయ అన్ని అన్ని రకాల కూరగాయలు వేసుకున్నారు. మనకంటూ పొలం కావాలి, తక్కువ ధరలో కావాలి, రోడ్డుకు అనుకూలంగా కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. అక్కడ వెనక పొలం వరకు హద్దు వస్తుందండి మనకు. ఇక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. క్లియర్ టైటిల్ మనకు. అది మామిడి చెట్టు, ఇదంతా కల్టివేషన్లో ఉంది. ఇది ఇందులో మొక్కజొన్న వేశారు, ఇది అయిపోయింది. హైట్లో ఉంటుంది సైటు.